Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఉస్మానియా మెడికల్ కాలేజ్ ఆడిటోరియంలో ఇటీవల నియామకమైన ల్యాబ్ టెక్నీషియన్లకు నియామక పత్రాలు అందజేసిన మంత్రులు దామోదర రాజనర్సింహ, పొన్నం ప్రభాకర్. చాలా కాలంగా ఎదురుచూస్తున్న 285 మంది ల్యాబ్ టెక్నీషియన్ నియామక పత్రాలు అందుకుంటున్న అందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
కావాలి. We'll fill it up. We will fill it up. మీకు చిరకాల వాంఛ, చిరకాల కోరిక ఎప్పటి నుంచి మాకు ఉస్మానియా దవాఖానా కావాలి, మాకు ఉస్మానియా దవాఖానా కావాలని. ఎంత పెద్ద ధైర్యంతో తీసుకున్న నిర్ణయం అది. 31 ఎకరాలలో గోషామహల్లో సుమారు 2000 కోట్ల రూపాయలతోటి ఉస్మానియా, ఉస్మానియా అంటే బ్రాండ్ ని మళ్ళీ తీసుకొస్తున్నాము ఇంకో రూపంలో.
10 ఏళ్లలో నిర్ణయాలు తీసుకోలేకపోయాం, 20 ఏళ్లలో నిర్ణయాలు తీసుకోలేకపోయినాం. కానీ ఈ రోజు కోర్టుల కేసున్న గౌరవిస్తూ, కానీ మళ్ళీ మన క్లయింట్ని కాపాడుకుంటూ చరిత్రను మళ్ళీ సృష్టించాలనే ఉద్దేశంతో ఇలా గోషామహల్లో సుమారు 2000 కోట్ల రూపాయలతో 31 ఎకరాలలో we are going to build a new modern, fascinating, captivating Osmania Hospital. Hostel building లేక కొత్త కోర్సులు కావాలా మాకు సూపర్ స్పెషాలిటీ ఉస్మానియాలో. మీరు చెప్పరు కానీ నాకు తెలుసు, నేను డాక్టర్ కానీ నాకు అర్థమవుతుంది, కొద్ది కొద్దిగా చదువుకుంటా నేను కూడా, మా అప్ప నాకు చదివించిండు. అడిషనల్ డిపార్ట్మెంట్స్ కావాలి, సూపర్ స్పెషాలిటీ కోర్సులు కావాలి, ఇంకా కావాలి మాకు డిపార్ట్మెంట్స్ కావాలి. అన్నిటి మీద కూడా అధ్యయనం చేస్తున్నాం. Anybody who disowns Osmania or Gandhi or whatever this hospital, the branded hospitals, he will be doing harm to the society. మన బ్రాండ్ మనం కాపాడుకోవాలి, మన బాధ్యత. So government has a very patient hearing. దేనికైనా గవర్నమెంట్ వినడానికి సిద్ధంగా ఉన్నది. రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలు ఏముంటాయి, ఒకరోజు ఈ సర్కారు ఉంటుంది, ఒకరోజు ఆ సర్కారు ఉంటుంది. చరిత్రలో మిగిలిపోయే పనులు మనం చేసుకోవాలి, చరిత్రలో గుర్తించుకునే పనులు మనం చేసుకోవాలి. ఆ దిశగా మా కృషి ఉంటుంది, మా ప్రయత్నం ఉంటుంది. మళ్ళీ రాబోయే కాలంలో కూడా రిక్రూట్మెంట్ పెరుగుతుంది. ఎక్కడ కూడా 100లో 85% హెచ్ఆర్ ఖచ్చితంగా ప్రతి హాస్పిటల్లో ఉండాల్సిందే. ఈరోజు ఐవీఎఫ్ సెంటర్ గాంధీలో ప్రారంభించబోతున్నాం. ఎక్కడ? గాంధీలో. గాంధీలో కూడా 83, 79, 80 కోట్లతోటి ఇదే జూడా సార్ మాకు గాంధీలో కావాలి. గాంధీకి 80 కోట్ల రూపాయలు మంజూరు చేసినాం. వరంగల్ కాకతీయ మాకడ రోడ్లు చక్కగా లేవు, మాకు ఒక ఆ ఎస్టిమేట్ ఇచ్చిన సార్ మాకు 4 కోట్లు 5 కోట్లు కావాలని దానికి మంజూరు చేసినాం. We are ready to listen to.
హరిద్రాకుంకుమద్రవ్యాన్ని సమర్పయామి, పుష్పైః పూజయామి. భూమ్యే నమః. హరిద్రాకుంకుమసుందరమహాచంద్రాంతే అక్షరాం సమర్పయామి. ఓషధయः సమ్మదంతే సోమేర్ధారాజ్య తస్మై కరోతు బ్రాహ్మణ ధారయామసి.
రమారమణ గోవింద గోవింద జగమంగళేశ్వరామిని మాతా.